యథార్థవంతులను ఆయన నడిపిస్తాడంట. ఎవరిని నడిపిస్తాడు ఆయన? నిత్యము నడిపిస్తాడు, వాగ్దానం ఇస్తున్నాడు ఆయన. మంచి త్రోవల్లో నడిపిస్తాడు, వాగ్దానం ఇస్తున్నాడు. క్షేమకరమైన త్రోవల్లో నడిపిస్తాడు, వాగ్దానం ఇస్తున్నాడు. అయితే ఎవరిని నడిపిస్తాడు ఆయన అంటే యథార్థవంతులను నడిపిస్తాడంట. నువ్వు యథార్థవంతుడివై యథార్థముగా ఉంటే నిన్ను ఆయన నడిపిస్తాడండి. దేవునికి మహిమ కలుగునగాక. యథార్థము అంటే నువ్వు 10 మంది మధ్యలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా ఒకేలాగుంటావు. అది యథార్థం అంటే. యథార్థముగా ఉండటం అంటే 10 మంది మధ్యలో ఉన్నప్పుడు నువ్వు ఎంత భక్తి పరుడువుగా కనపరుచుకుంటావో, ఎంత భక్తి పరుడువుగా ఉంటావో, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అలాగే ఉండటం యథార్థం. అంటే 10 మంది మధ్యలో ఉన్నప్పుడు వారు చూస్తున్నారు అని అనుకుంటావు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు నన్ను చూస్తున్నాడు అనుకోవాలి. అది యథార్థం. యథార్థంగా ఉండటం అంటే ఎప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నా, 10 మందిలో ఉన్నా, నువ్వు యథార్థంగా దేవుడు నన్ను చూస్తున్నాడని నీ భక్తిని కాపాడుకుంటూ, నీ యొక్క శరీరాన్ని కాపాడుకుంటూ, నీ ఆలోచనలను కాపాడుకుంటూ నువ్వు ముందుకు వెళుతూ ఉండటమే యథార్థముగా ఉండటం అంటే. అటువంటి యథార్థముగా ప్రవర్తించేవారంటే దేవునికి ఇష్టం, వారిని ఆయన నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. దావీదు ఈ మాట అంటున్నాడండి, యథార్థముగా నేను నడుచుకున్నప్పుడు నన్ను నా దేవుడు నడిపించాడు, సౌలు చేతిలో నుంచి నన్ను విడిపించాడు. సౌలు చేతిలో విడిపించబడ్డప్పుడు ఈ కీర్తన రాస్తున్నాడు దావీదు. నేను యథార్థముగా ఉన్నాను కాబట్టి నన్ను నడిపించాడు. నా త్రోవల్లో నాకు ఆయన తోడుగా ఉండి అనేక ఇబ్బందులు కష్టాలు నా త్రోవల్లో వచ్చినా ప్రతి పరిస్థితి నుంచి నన్ను ఆయన విడిపించి, ప్రతి ప్రతికూల పరిస్థితుల నుంచి ఆయన నన్ను విడిపించి ఆయన తన మార్గంలో నన్ను నడిపించాడు, ఆ త్రోవలో నన్ను నడిపించాడు అని ఇక్కడ అంటున్నాడు అనమాట. కాబట్టి యథార్థవంతులను ఆయన నడిపిస్తాడు. కాబట్టి యథార్థంగా ఉండండి, ఈ వాగ్దానం మీ ఎడల జరుగుద్ది అంతే. ప్రతి పరిస్థితిలో మీరు ఎక్కడున్నా మీరు యథార్థంగా ఉండండి, ఆయన తప్పకుండా మిమ్మల్ని నడిపిస్తాడు. మీరు వెళ్ళవలసిన త్రోవల్లో, క్షేమకరమైన త్రోవల్లో ఆయన నడిపిస్తాడు. నెంబర్ 1, యథార్థంగా ఒక మనిషి ఉంటే ప్రతి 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 సమయంలో, ప్రతి పరిస్థితుల్లో, ఒక్కడి ఉన్నా, 10 మందిలో ఉన్నా, 100 మందిలో ఉన్నా, ఎంతమంది మధ్యలో ఉన్నా, నీ భక్తిని నువ్వు కాపాడుకుంటూ నువ్వు యథార్థంగా ముందుకు వెళ్తే దేవుడు నిన్ను నడిపిస్తాడు. నెంబర్ 1. నెంబర్ 2, కీర్తనల గ్రంథం 25వ కీర్తనలో ఒక మంచి మాట. ముగింపులోనికి వస్తున్నానండి నేను. జాగ్రత్తగా ఈ మాట చూసి ఈ మాట మీకు తెలియచేసి నేను ముగిస్తాను. మిమ్మల్ని దేవుడు నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. 25వ కీర్తనలో 8వ చరణం, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడనై ఉన్నాడు, కావున తన మార్గమును గురించి ఆయన పాపులకు ఉపదేశించును. 9వ వచనములో న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, దీనులను నడిపించును, దీనులను నడిపించును. ఎవరిని నడిపిస్తాడు అంటే యథార్థవంతులని అని మొట్టమొదట చెప్పుకున్నాం. రెండోది దీనులను ఆయన నడిపిస్తాడంట. దీనత్వము కలిగి తగ్గించుకుని ఎవరైతే ఉంటారో వారిని నడిపిస్తాడండి. అది నువ్వు తగ్గించుకుంటే తప్పకుండా ఆయన నిన్ను హెచ్చిస్తూ ఉంటాడు. క్షేమకరమైనటువంటి త్రోవల్లో ఆయన నిన్ను నడిపిస్తూ ఉంటాడు. తగ్గింపు అనేది అనేక పాపాలకి దూరంగా ఉంచుద్దండి. మన నోటి పాపం నుంచి మన గర్వం అనేక పాపాలు చేయటానికి మనల్ని నడిపిస్తే, తగ్గింపు అనేది అనేక పాపాలకు మనల్ని దూరంగా ఉంచుతుంది. అందుకనే గర్వం, తగ్గింపు ఈ రెండు వ్యతిరేకం. గర్వం అనేది దేవునికి నచ్చదు, తగ్గింపు అనేది దేవునికి చాలా చాలా ఇష్టం. అన్ని పాపాల కంటే దేవుడు అసహించుకునే పెద్ద పాపం, మొట్టమొదటి పాపం గర్వం. ఎందుకంటే గర్వం ద్వారా అనేకం, అసలు దేవుని ఆజ్ఞను కూడా తీసుకోం మనం, దేవుని మాటను కూడా తీసుకోం, త్రోసేస్తాం. గర్వం దేవునికి నచ్చదు అసలు. ఆ గర్వం అంటే ఆయనకి తగ్గింపు అంటే చాలా ఇష్టం, తగ్గించుకునేవారంటే చాలా ఇష్టం, దీనులు అంటే చాలా ఇష్టం. దీనత్వంతో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇష్టం. దీనత్వంతో తగ్గించుకుని ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వాళ్ళు ఇష్టం. తోటివారిని, తోటివారి ముందు, తోటివారి దగ్గర ఎవరు తగ్గించుకుంటారో పొరుగు వారి దగ్గర వారి ఇష్టం. తగ్గించుకునే వారి దగ్గర అసూయ ఉండదు, తగ్గించుకునే వారి దగ్గర మాట తేడాగా ఉండదు, గర్వంతో కూడిన మాటలు రావు, ఇష్టానుసారమైన మాటలు రావు. తగ్గించుకునే వారి దగ్గర ఆజ్ఞకు లోబడకుండా ఉండే అవిధేయతతో కూడినటువంటి పనులు ఉండవు. తగ్గించుకునే వారి దగ్గర ఏది పడితే అది చేసేసి సాతాను క్రియలు జరిగించి సాతానుకు లోబడి ఇవి ఏవి తగ్గించుకున్న వారి దగ్గర ఉండవు. గర్వంతో ప్రవర్తించే వారి దగ్గర ఇవన్నీ ఉంటాయి. అందుకనే గర్వం అంటే దేవునికి నచ్చదు. గర్వం అంటే, గర్వ హృదయాలంటే దేవునికి అయిష్టం. దేవుడు గర్విష్ఠులని అణిచివేస్తాడు. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఇవన్నీ బైబిల్ చెప్తా ఉంది. తగ్గించుకునే వారిని ఆయన హెచ్చిస్తాడు, తగ్గించుకునే దీనులను ఆయన నడిపిస్తాడు, వారి జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు, వారిని అద్భుతంగా ఆశీర్వదిస్తాడు.
దీనులంటే దేవునికి చాలా ఇష్టం. దీనులను ఆయన నడిపిస్తాడు. దేవునికి మహిమ. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీకు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటి అంటే, ఈ వాక్యం ద్వారా ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఏ వాగ్దానం? ఆయన మనల్ని నడిపిస్తాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు. నీ త్రోవల్లో క్షేమాన్నిచ్చి, విజయాన్నిచ్చి, మార్గాలు సరళం చేసి నిన్ను నడిపిస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఒక ఎలియాజరును నడిపించిన దేవుడు, ఒక ఇశ్రాయేలు మందని ఆ లక్షల మంది జనాంగాన్ని నడిపించినటువంటి దేవుడు మంచి త్రోవల్లో నిన్ను కూడా నడిపించాలి అంటే నువ్వు మొట్టమొదటిగా యథార్థవంతుడివై యథార్థముగా నువ్వు నడుచుకో, యథార్థముగా ముందుకు వెళ్ళు, యథార్థముగా భక్తి చేయి, నిన్ను నడిపిస్తాడు. దీనత్వము కలిగి దీనుడివై తగ్గించుకొని ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు తగ్గించుకుంటా దీనుడివై ముందుకు వెళ్ళు, నిన్నైనా నడిపిస్తాడు.